నమస్తే అండి ఈ మధ్య కల్కి సినిమా వచ్చినప్పటి నుంచి చాలామందికి శంబల లేకపోతే శంబల నగరి అంటే ఏంటి అనే కుతూహలం చాలా ఎక్కువైందండి చాలామంది మమ్మల్ని ఆ శంబల నగరి గురించి వివరించమని అడుగుతున్నారు శంబల్ నగరి అంటే మన పురాతన ఋషులు వీళ్ళందరూ వారి తపశ్శక్తిని ఒక స్థానంలో అంటే ఒక ఆశ్రమం అనుకోండి లేకపోతే ఒక ప్రదేశం అనుకోండి మన ఋషుల తపశ్శక్తి ఎక్కడైతే శాశ్వతంగా ఉంటుందో ఆ ప్రదేశాన్ని సంబళ నగరి అంటారు కొంతమంది దీన్ని సంబాల నగరి అంటారు లేకపోతే సంబల గ్రామం అంటారు లేకపోతే సంబళ అంటారు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా పిలిచినా కూడా శంబల నగరి అంటే ఏంటంటే మన సనాతన ఋషుల తపశ్శక్తి శాశ్వతంగా ఉండే చోటు సంబళ నగరి ఇప్పుడు ఇలాంటి సంబల్ నగర్లు భారతదేశంలో లక్షల కొద్దీ ఉండేటి ఈ శంబల్ నగరికి ఎవరైతే వెళ్తే వారికి అక్కడ తపస్సు చేసుకున్న ఋషుల తపశ్శక్తి మీరు పొందొచ్చు అంటే మీరు వెళ్ళారనుకోండి అక్కడికి మీరు ఏ తపస్సు చేయని అవసరం లేకుండా అక్కడికి వెళ్ళడం వల్ల ఆ ఋషుల తపశ్శక్తి మీకు అందుతుంది సంబల్ నగరి అనేది ఒక ఋషి ఏర్పరుస్తారు ఎందుకు ఏర్పరుస్తారు అంటే వారు జీవితాంతం చేసిన తపస్సుని సమాజానికి అందించడానికి వాళ్ళు ఆ ప్రాంతాన్ని ఏర్పాటు చేస్తారు అంటే ఆ ఋషి ఒక సంవత్సరం తపస్సు చేయొచ్చు ఇరవై సంవత్సరాలు తపస్సు చేయొచ్చు వంద సంవత్సరాలు తపస్సు చేయొచ్చు కానీ ప్రతి మనిషికి కూడా ఒక వయసు ఒక లిమిటేషన్ అని ఉంటుంది ఆ తర్వాత వారు అక్కడ శరీరంతో ఉండలేరు ఆ మొత్తం ప్రదేశాన్ని వారు తపశ్శక్తితో వారు చార్జ్ చేయడం వల్ల అక్కడికి ఎవరు వెళ్ళినా కూడా ఎప్పుడు వెళ్ళినా కూడా ఆ తపశక్తి అక్కడికి వచ్చిన వారికి అందేలాగా చేసే ప్రదేశాన్ని సంబల్ నగరి అంటారు ఇవాళ సంబల్ నగర్ హిమాలయాల్లో ఉన్నాయా అంటే ఉన్నాయి కానీ ఎక్కడ ఉన్నాయో మనకు తెలియదు ఎందుకు తెలియదు అంటే ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక ఋషి అక్కడ సంబల్ నగర్ ఏర్పాటు చేస్తే ఇవాళ ఆ ఋషి ఆశ్రమం కానీ అక్కడ ఆనవాళ్ళు కానీ ఏమీ లేవు కాబట్టి అక్కడ మనకు దొరకదు కానీ ఎక్కడైతే సంబల్ నగర్ ఉండిందో అక్కడికి మనం వెళ్తే మనకు ఆ తపశక్తి అందుతుందా అంటే వంద శాతం మనకు అందుతుందా ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ద్వారా మీకు నేను చెప్పదలుచుకునేది ఏంటి అంటే మనం వెళ్ళగలిగే శంబల్ నగర్ ఒకటి ఉందండి చాలా సులభంగా మన అందరం వెళ్ళగలిగే సంబల్ నగర్ ఉంది ఈ సంబల్ నగరి ఉంది అంటే వైజాగ్ దగ్గర అంటే విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళే దారిలో శృంగవరపు కోట అనే దగ్గర రాజీపేట అనే గ్రామంలో ఉందండి శంబల నగరి అనే ఆశ్రమం ఉంది అక్కడ ఒక గాయత్రి ఋషి నిత్యం అజ్ఞాతంగా తపస్సు చేస్తూ ఉంటారు ఈ వీరు చాలాసార్లు హిమాలయాలకు వెళ్ళొచ్చారు పోయిన పన్నెండు సంవత్సరాలుగా పూర్తి మౌనంలో ఉన్నారు పోయిన ఆరు సంవత్సరాలుగా పూర్తి అజ్ఞాతం అజ్ఞాతం అంటే ఎవరికి కనిపించుకుంటా వారి కుటీరంలో వారు తపస్సు చేసుకుంటూ ఉంటారు వారి ఉద్దేశం ఏంటి అంటే ఆ ప్రదేశానికి ఎవరైతే వస్తారో వారికి వారి తపశ్శక్తి అందాలి అనే ఉద్దేశం వారికి దీనికోసం అక్కడ వారు ఏం చేశారంటే ఇప్పుడు ఈ మహర్షి ఇవాళ తపస్సు చేస్తున్నారు నిరంతరం తపస్సు చేస్తున్నారు రాత్రి పగలు అనేది లేకుండా నిద్ర లేకుండా తపస్సు చేస్తున్నారు వారు కానీ వీరు కూడా ఏదో ఒకరు శరీరం అనేది వదిలేయాల్సిందే ఎందుకంటే మనుషులు కాబట్టి వారు వదిలేయాలి వీరు వదిలేసిన తరువాత కూడా ఆ తపశ్శక్తి అనేది అందరికీ అందాలి అని ఏం చేస్తున్నారంటే అక్కడ ఒక తొమ్మిది అడుగులు పద్దెనిమిది వందల కేజీల పంచలోహ విగ్రహం గాయత్రి మాత పంచలోహ విగ్రహాన్ని స్థాపించి ఆ విగ్రహంలో వీరు తపశక్తిని ధారపోస్తున్నారు మీలో ఎవరైనా కూడా ఆ ఋషి తపశక్తి మేము పొందాలి వారు నేరుగా ఈ ఆశ్రమానికి వచ్చి మళ్ళీ చెప్తున్నాను రాజీపేట శృంగవరపుకోట విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళే రోడ్లో ఉంటున్నాను ఆ ఆశ్రమానికి వచ్చి మీరు కానీ ఆ విగ్రహాన్ని తాకినట్టయితే స్పర్శిస్తే ఆ తపశక్తి అనేది మీకు వస్తుంది ఇక్కడ ఎవరన్నా రావచ్చు అండి ఏ కులం ఏ మతం ఏ ప్రాంతమైనా వాళ్ళైనా రావచ్చు స్త్రీ పురుషులు ఈ భేదం ఏమీ లేదు అందరూ గుడి లోపలికి వచ్చి అమ్మవారి విగ్రహాన్ని మీ స్వహస్తాలతో మీరు తాకొచ్చు మీరు తాకి ఆ తపశక్తిని పొందొచ్చు అండి ఇది ఇక్కడ ఉద్దేశం మనకు హిమాలయాల్లో ఎవరైతే ఋషులు తపశక్తులు సంబల్ నగలు ఏర్పాటు చేశారో అందరూ ఋషులు అంటే ఎనిమిది లక్షల పైగా మహర్షులు వారి తపశ్శక్తిని ఇక్కడ దారిపోయడం జరిగిందండి మీరు హిమాలయాల్లో అన్ని చోట్ల ఎత్తుకుంటూ వెళ్ళేదానికన్నా సులభంగా దొరికే చోటు ఇక్కడ మీ వైపు నుంచి ఏమీ ఆశించరు మిమ్మల్ని వట్టి చేతులతో రండి దైవశక్తితో వెళ్ళండి అని చెప్పి అడుగుతారు అంటే మీరు వచ్చిత అక్కడికి మీరు పూలు కానీ పళ్ళు కానీ అలాగే దక్షిణ కానీ ఏమీ తీసుకురావాల్సిన అవసరం లేదు అక్కడ మీరు దైవశక్తి స్వీకరించి వెనక్కి రావడం అది చేయాల్సింది మీరు ఈ శంబల్ నగరిలో పిల్లలు పుట్టని దంపతులకి ప్రతి పౌర్ణమి సంతాన ప్రాప్తి రస్తు అనే ఒక ప్రోగ్రాం ఉంటుందండి ఆ ప్రోగ్రామ్ కూడా ఎవరిన రావచ్చు అది కూడా ఉచితంగా జరిగే ప్రోగ్రామ్ ఆ ప్రోగ్రాంలో పిల్లలు పుట్టని జంటలకి ఏమి చేస్తే పిల్లలు కలుగుతారు అనే ఒక యోగ విధానం వారికి నేర్పిస్తారు ఇది పూర్తిగా ఉచితం అండి దీనివల్ల చాలామందికి మేలు జరిగింది ఇది టోటల్గా మెడిసిన్ ఫ్రీ టోటల్గా కెమికల్ ఫ్రీ విధానం ఇది అందుకని ఎవరికైనా కూడా ఇది పనిచేస్తుంది మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా అలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళని ఇక్కడ రమ్మని చెప్పండి మా ఫోన్ నెంబర్లు ఈ వీడియో చివర మేము ఇస్తాము అలాగే అక్కడికి వచ్చిన వాళ్ళకి ఒక శక్తి పీఠం అని అక్కడ ఏర్పాటు చేశామండి చాలామంది సాధకులు ఉంటారు మేము ధ్యానం చేయాలి అని లేకపోతే మా కుండలిని పెరగాలి అనుకునేవాళ్ళు చాలామంది ఉంటారు ఇలాంటి సాధకులకి ఈ శక్తి పీఠం అనేది చాలా ఉపయోగం అండి ఈ శక్తి పీఠాన్ని అక్కడ మహర్షి మన భారతదేశంలో ఉన్న అన్ని పుణ్య నదుల్లో నుంచి కూడా రాళ్ళు సేకరించి ఆ రాళ్లతో ఈ శక్తిపీఠాన్ని నిర్మి నిర్మించారండి ఆ శక్తి పీఠం అనేది ఏ ఒక మతము లేకపోతే ఒక కులము ఒక దేవతా విగ్రహం ఆ షేప్లో ఉండదండి కేవలం రాళ్ళలాగా ఉంటుంది ఇప్పుడు మీరు చూడండి మనకు గ్రామ దేవతలు అందరూ కూడా ఈ పోలేరమ్మ కావచ్చు చంకాలమ్మ కావచ్చు ఇంకోరు కావచ్చు అందరూ కూడా ఏంటి చెట్టు కింద ఒక రాయిలాగా ఉంటారు అంతేగా రాయికి రూపమే ఉండదు ఈ శక్తిపీఠానికి కూడా అలాగే రూపం ఉండదు ఎవరైనా అక్కడికి రావచ్చు ఆ శక్తి పీఠాన్ని తాకితే మీలో ఉన్న కుండలిని శక్తి అనేది మీకు పెరుగుతుంది ఇప్పుడు మీరు అడగవచ్చు మేము వస్తామండి అక్కడికి మాకు తపశక్తి అందుతుంది మాకు ఈ కుండలిని శక్తి పెరుగుతుంది దానివల్ల మాకు లాభం ఏంటి అని తపశ్శక్తి అనేది మీకు మీరు తపశక్తి పొందడం వల్ల రెండు అండి ఒకటి ఇహలోకంలో రెండు పరలోకంలో అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారు వాళ్ళు ఏం చేస్తారంటే మాకు ముక్తి కావాలి అని వాళ్ళు కోరుకుంటుంది ఏ మహర్షి ఏ గాయత్రి తపస్వి అయినా కూడా మీకు ముక్తి ఇవ్వగలరు వారు వారు తపస్సు చేసుకొని వారి ముక్తికే కాకుండా సమాజ ముక్తి కోసం కూడా వాళ్ళు పాటు పడతారు ఎవరన్నా వచ్చి ఆ విగ్రహాన్ని తాకితే వాళ్ళకి ముక్తి వాళ్ళ కుటుంబాల్లో తరతరాల వాళ్ళకు కూడా ముక్తి అలాగే ఎవరైతే తాకుతారో వాళ్ళ వంశంలో ప్రతి ఏడవ తరంలో ఒక ఋషి పుడతారు ఋషి అంటే వాళ్ళు ఏ పని అయితే చేస్తారో ఆ పనినే తపస్సులాగా చేస్తారనమాట వాళ్ళు వాళ్ళు ఒక వీడియోగ్రాఫర్లు కావచ్చు ఫోటోగ్రాఫర్ కావచ్చు లేకపోతే వాళ్ళు యాంకర్ కావచ్చు లేకపోతే జడ్జి కావచ్చు లాయర్ కావచ్చు డాక్టర్ కావచ్చు వాళ్ళు చేసే పనినే వారు తపస్సులాగా చేస్తారు కాబట్టి వారు సమాజంలో చాలా ఉన్నత స్థాయికి వెళ్ళి వారు ఒకరే బాగుపడడం కాకుండా వారు చుట్టుపక్కల సమాజంలో ఉన్న వాళ్ళందరి గురించి కూడా వాళ్ళ బాగు గురించి వాళ్ళు చింతన చేస్తారు ఇంకొకటి మీరు అక్కడికి ఎప్పుడన్నా రావాలి అనుకుంటే మీరు ఆదివారాలు వస్తే మీకు మేలు ఇంకా మీకు వీలైతే పౌర్ణమి రోజు మీరు రండి వచ్చిన వాళ్ళకి అక్కడ ఉచిత భోజన సౌకర్యం కూడా ఉంటుంది అక్కడ వసతి అనేది మాత్రం లేదండి దగ్గర ఎస్కోట్ అనే ఊర్లో మీరు హోటల్స్ ఉంటాయి అక్కడ మీరు ఉండొచ్చు ఈ సంబల్ నగర్కి రావాలి అంటే విశాఖపట్నం స్టేషన్లో కానీ విశాఖపట్నం కాంప్లెక్స్లో కానీ మీరు దిగి అక్కడి నుంచి అరకు వెళ్ళే ఏ బస్ అయినా శృంగరవ శృంగవరపకోట వెళ్ళే ఏ బస్సు అయినా మీరు దగ్గర రావచ్చు అక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఆటో తీసుకుంటే మీకు ఈ సంబల్ నగర్ ఆశ్రమానికి మీరు రావచ్చు అండి ఈ ఆశ్రమానికి ఎవరైనా ఎప్పుడన్నా రావచ్చు ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకు అందరికీ ప్రవేశం ఉంటుంది నా పేరు సంబల్ నగరి రమేష్ అండి నేను సంబల్ నగరి ఆశ్రమంలో ఎక్కువగా ఉంటాను నేను మీరు వచ్చినప్పుడు పౌర్ణమి రోజులు నేను అక్కడ ఎక్కువగా ఉంటాను నేను లేకపోయినా కూడా అక్కడ నెల్లూరు నుంచి సేవకు సేవకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు మీరు అక్కడికి ఎలా రావాలి అన్న అక్కడికి ఇంకా వేరే వివరాలకి ఏమన్నా కావాలి అంటే దయచేసి ఈ నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోగలరు సెవెన్ నైన్ ఎయిట్ వన్ టూ టూ త్రీ సెవెన్ త్రీ నైన్ ఇంకొక నెంబర్ అండి ఎయిట్ త్రీ వన్ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ సెవెన్ జీరో త్రీ ఏడు తొమ్మిది ఎనిమిది ఒకటి రెండు రెండు మూడు ఏడు మూడు తొమ్మిది ఇంకొక నెంబర్ అండి ఎనిమిది మూడు ఒకటి ఏడు ఐదు ఆరు తొమ్మిది ఏడు సున్నా మూడు